Hey hello guys, welcome back to my channel Hethansri Vlog. ఇది వచ్చేసి vasantpanchami రోజు మేము మా పాపకి వాళ్ళ స్కూల్లో aksharabhyasam చేపిస్తున్నారంటే మార్నింగ్ మార్నింగే లేచి మేమైతే టీ అండ్ టిఫిన్ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఫాస్ట్గా మా పాప చిన్న పాపను కూడా తీసుకొని మేమైతే స్కూల్కి వెళ్ళిపోయామన్నమాట. అంటే వాళ్ళ స్కూల్లో, వాళ్ళ స్కూలే కాదు అన్ని స్కూల్స్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే వసంత పంచమికి ఫ్రీగా aksharabhyasam, ఇంకా హోమం, ఇంకేంటి అలాగే కుంకుమార్చన, గణపతి pooja ఇవన్నీ చేస్తున్నారు. మనం ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మనం ముందు రోజే వాళ్ళు ఇలా ఎంతమంది వస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు అరేంజ్ చేసుకుంటారనమాట. అన్నీ మనం ఏం తీసుకెళ్ళక్కర్లేదు, మనమే అన్నీ వాళ్ళే అరేంజ్ చేసుకుంటారు. జస్ట్ మనం వెళ్ళి పూజలో కూర్చుంటే చాలు, వాళ్ళ స్కూల్ వాళ్ళే అన్నీ అరేంజ్ చేసుకుంటారు. అలానే వెళ్ళాము. అయితే ఆల్రెడీ మా పాపని ప్లే గ్రూప్లో అడిగాము. ప్లే గ్రూప్లోకి Nurseryకి అడిగితే ఇక్కడ Nurseryకి తీసుకోమన్నారు. అయితే సో మేము ప్లే గ్రూప్కి వెళ్దామని డిసైడ్ అయితే మళ్ళీ అనిపించింది ప్లే గ్రూప్కి Nurseryకి అంత ఏముండదు, ప్లే గ్రూప్లో ఆడుకుంటారు కాబట్టి దీంట్లో ఏదో కొంచెం నేర్చుకుంటుంది అని చెప్పి మేము Nurseryలో వేసాము. ఫస్ట్ Nurseryలో వేసాక ఆ అకాడమిక్ అకాడమిక్ ఇయర్ అయ్యి అయిపోతుంటుంటే మేము pooja చేయించాము. ఎందుకంటే మేము ఇంకా తన స్కూల్ స్టార్టే చేయలేదు. సో ఇంట్లో ఉంటే ఏం నేర్చుకోదు కదా, స్కూల్కి వెళ్తే నేర్చుకుంటుంది కదా అని ఆ ఉద్దేశంతో తనని ముందేయడం జరిగింది. ఇక్కడైతే pooja అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ గణపతి pooja చేశారు, తర్వాత సరస్వతి pooja. మనం తెలుగు ఏమంటారు, ఫస్ట్ తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ గణపతి pooja చేశాక ఏ pooja అయినా చేస్తారు కాబట్టి
సందృష్టం
సందృష్టస్థానముదయో
దత్తాం వరుణశ్చ మన్యుః ప్రియం దదాన హృదయేషు శత్రవః పరాజితాసో.
ఓం ప్రోక్ష్యా పరిశుచ్యా పుండరీకాక్ష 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 జన్మః సత్యం వర్ధేన పరిశు.
pooja అయితే ఇంకా అవుతుంది, హోమం అవుతుంది. ఆ టైంకి మా పాప స్కూల్ అయితే అయిపోయింది, ట్వెల్వ్ థర్టీకి అయిపోతుంది. ఇంకా హోమం అయిపోయాక నెక్స్ట్ aksharabhyasam, అందుకనే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఒకవేళ స్కూల్ రన్ అయ్యే టైంలో అవుతే పిల్లల్ని ఎవరైతే aksharabhyasam కూర్చుంటారో వాళ్ళని తీసుకొస్తారు. వాళ్ళ చెల్లి కూడా వచ్చింది, చెల్లి కూడా వచ్చిందని ఫుల్ హ్యాపీ అయింది మా పాప అయితే. అండ్ ఇక్కడైతే మేము aksharabhyasam అయితే అయిపోయింది. ఇలా అందరినీ లైన్గా కూర్చోబెట్టి చేపించారు. నా పక్కన ఉన్నారు కదా ఆ బాబు అయితే నాకు తెలిసి ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ ఉండొచ్చు. సో నా ఉద్దేశం ఏంటంటే మనం ఎప్పుడు చేయించామని అది ముఖ్యం. చేయించ అసలు చేయించడం కంటే అసలు చేపించకపోవడం కంటే ఎప్పుడో ఒకప్పుడు చేపించమనేది కరెక్ట్ అని నా ఉద్దేశం. సో అట్లానే మేము ఆల్రెడీ జాయిన్ చేశాక చేపించాము. ఎందుకంటే తన అకాడమిక్ ఇయర్ ఆ టైంకి మా చిన్న పాప ఉండే, ప్రెగ్నెన్సీ టైంలో చేయించొద్దు కాబట్టి అప్పుడు చేయించలేదు. అండ్ తర్వాత మేము పంతులు గారి కాలు మొక్కేసి తర్వాత మేము వెళ్ళి దండం పెట్టుకున్నాం. మా పాప అప్పటికి స్కూల్లో ఉండే పూజ అయ్యే టైంకి, అందుకనే తనని తీసుకెళ్ళి అమ్మవారిని మొక్కుపిచ్చి హోమం కూడా మొక్కుపిచ్చి మేమైతే వచ్చేసాము. ఇలాగ అన్ని స్కూల్స్లో ఇప్పుడు అరేంజ్ చేస్తున్నారు. నేను ఈ ఒక్క స్కూలే అని అనుకున్నాను, బట్ ప్రజెంట్ అయితే అన్ని స్కూల్స్లో ఇలాగే అరేంజ్ చేస్తున్నారు. పూజ కానీ ఇంకా ఏమంటారు అమ్మవారి పూజ, ఇంకా హోమం కొన్ని స్కూల్స్లో, మా ఈ స్కూల్లో అయితే ఇంకా కుంకుమార్చన అవి కూడా ఉంది. మా పాపకి లేట్ అవుతుంది ఇంటికి, లంచ్ టైం అవుతుందని మేము తొందరగా వచ్చాం. కానీ లాస్ట్కి ఇంకా కుంకుమార్చన ఉండే. ఫస్ట్ అయితే ఇలా పూజలన్నీ చేశారు. హోమం చేశాకనే ఇంకా అక్షరాభ్యాసం చేశారు. Thanks for watching.